ఫ్రెండ్స్, మనం చూస్తున్నది sikhaya చెట్టు అండి. మా తాతగారు వేసారు. ఈ sikhaya చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఈ sikhaya కాయేమో షాంపులు, సబ్బులు తయారవుతాయండి. ఈ sikhaya చిగురేమో హెల్త్కు మంచిదండి. ఇప్పుడు ఈ sikhaya చిగురు కలెక్ట్ చేయడానికి వచ్చామండి. ఆ sikhaya చిగురు ఎలా కలెక్ట్ చేయాలో ఒకసారి చూపిస్తాము రండి. ఈ రెల్ల పూలండి.
ఇదేనండి sikhaya చిగురు, లేతది. ఇది వేరు నుండి వచ్చిందండి. ఇదండి, ఇలాంటి లేత చిగురు మాత్రమే తీసుకోవాలండి. ఈ చిగురే మనకు పచ్చడి తయారవుద్ది. ఆకులు కోస్తున్నారు కదా, ఇవి ఎందుకు అనేసి అనుకోవద్దండి. ఈ చిగురు వల్ల మనకు హెల్త్ బాగాలేనప్పుడు ఈ చిగురు పచ్చడి చేసుకొని తింటే నోరు రిలీఫ్ అవుద్ది, ఆకలి పెరుగుద్ది. చూడండి, ఇది ఈ లేత చిగురు తీసుకోవాలండి. నేను కోస్తున్నాను కదండి, అలాగే కోసుకోవాలండి. ముదిరిపోయిన చిగురు తీసుకోవద్దండి ఎప్పుడైనా కోసుకుంటే.
ఈ చిగురుతో పచ్చడి తయారు చేస్తామండి.
ఇంకా కోద్దామండి. ఫ్రెండ్స్, మేము లేత sikhaya చిగురు కలెక్ట్ చేసాం కదండి. ఇంత అండి, ఇంత అవింది. శుభ్రంగా కడుక్కుంటున్నామండి. కడిగి boiling చేద్దాం. పోయింది.
ఫ్రెండ్స్, మా అక్కగారండి ఇప్పుడు sikhaya పచ్చడి తయారు చేస్తున్నారు. సో sikhaya పచ్చడికి ఏమేమి ఐటమ్స్ వేపాలో అవి వేస్తున్నారండి.
ఫస్ట్ ఎండుమిర్చి వేపాలండి. ఆయిల్ లేకుండానే మామూలుగా పెనం దగ్గర వేపాలి. ఈ వెల్లుల్లిపాయ గడ్డలండి, ఇవి కూడా ఒలిచి ఇవి కూడా వేపాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇది సన్న జీలకర్ర అండి, తాలింపు వేసుకునే జీలకర్ర, ఇది కూడా వేపాలి.
వేగినాయండి, దింపుకుందామా. ఇలా వేపినవి ఒక ప్లేట్లో తీసుకుంటాం. పచ్చడికి సరిపడినంత ఉప్పు తీసుకోవాలి. ఉప్పు వేసేసి తర్వాత ఇందాక వేపిన ఎండుమిర్చి వేయాలండి. జీలకర్ర కూడా వేసుకోవాలి. అప్పుడు ఈ ముందు మెత్తగా నూరుకోవాలండి ఇలాగా.
ఫ్రెండ్స్, మా అక్కయ్య గారు రాజమండ్రి నుంచి వచ్చారండి. అందువల్ల సడన్ గా రావడంతో మా అక్కయ్య గారి చేత ఈ పచ్చడి అనేది చేపిస్తున్నామండి. ఎందుకంటే మా అక్కయ్య గారు బాగా ఎక్స్పీరియన్స్ ఈ పచ్చడి చేయడంలో.
చిన్నప్పుడు మేము బాగా ఈ పచ్చళ్ళు తినేవారం అండి ఇలాగ చేసుకొని. మా తమ్ముడు ఈ రోజున సీకాయ కూర తెచ్చి ఉంచు ఎలాగే నేను వచ్చి మరి చేసుకుంటాను పచ్చడి. ఇది మెత్తగా నూరిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఇందాక వేపిని వేసుకోవాలి. అలాగా ఇది boiling చేసిన sikhaya కూర ఈ రాయిలోనే దీంట్లోనే వేసి నూరాలి.
sikhaya చిగురు పచ్చడికి 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోద్దండి. ఫ్రెండ్స్, పోపులు వేసుకుందామండి. ఎండుమిర్చి వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. జీలకర్ర వేసుకుందామండి. sikhaya చిగురు పచ్చడి ఆల్రెడీ రోల్లో నూరాం కదండి, అది ఇప్పుడు వేద్దామండి. ఫ్రెండ్స్, దింపుదామండి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఒకసారి sikhaya కూర పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చూద్దామండి. చాలా బాగుందండి, పుల్ల పుల్లగా కమ్మగా కూడా ఉంది. మౌత్ రిఫ్రెష్ అవుద్దండి.
ఫుల్ ఫీవర్తో ఉండి అన్నం తినకుండా ఉంటారు కదండి, వాళ్ళకి ఈ sikhaya కూర పచ్చడి చేసి పెడితే అన్నం తింటారండి. ఎందుకంటే మా తాతయ్య వాళ్ళు, నానమ్మ వాళ్ళు మాకు ఇలాగే చేసి పెట్టేవాళ్ళండి. మేము కూడా ఇలా తిన్నామండి. మేము కూడా అప్పుడప్పుడు ఈ sikhaya కూర తీసుకొచ్చి పచ్చడి చేసుకొని తింటామండి. మా అక్క పచ్చడి నూరడం, ఎండుమిర్చి వేపడం ఇవి చేసింది కదండి. అర్జెంటుగా ఫోన్ వస్తే బయటికి వెళ్ళిపోయిందండి. అందుకే ఈ పచ్చడి నేనే చేశానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you, bye bye.